జోవి మిత్రులారా, నేను బిఎంపీ ఖమ్మం జిల్లా అధ్యక్షుని మట్టి ప్రసాద్. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లులు మంజూరైనాయి. తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేద ప్రజలకు కళ అది, ఇల్లు కట్టుకోవాలనే కళ. ఆ కళని ఎవరూ తప్పుపట్టరు. కానీ ఇందిరమ్మ ఇల్లుల పేరు మీద ఒక ఐదుగురిని ఇందిరమ్మ కమిటీగా గ్రామాలలో ఏర్పాటు చేసి వాళ్ళకు అప్పచెప్తే వాళ్ళకి ఊర్లో ఎన్ని ఈదులు ఉన్నాయో తెలవదు, ఊర్లో ఎంతమంది వితంతువులు ఉన్నారో తెలవదు, ఊర్లో ఎంతమంది వికలాంగులు ఉన్నారో తెలవదు, ఊర్లో ఎవరెవరికి ఇల్లులు ఉన్నాయి, ఎవరెవరికి భూములు ఉన్నాయి, ఎవరెవరికి ఉద్యోగాలు ఉన్నాయని కూడా తెలవదు. కొంచెం కూడా సొసైటీకి ఉపయోగపడే మనుషులను కాకోకుండా, కొంచెం కూడా సోషలిస్ట్గా ఉండే వాళ్ళు కొంతమంది కూడా లేకోకుండా, మరీ చదువురాని వాళ్ళని, మరీ సంతకం పెట్టరాని వాళ్ళని ఇందిరమ్మ కమిటీలో పెట్టి వెనక ఉండి కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళని ఇందిరమ్మ కమిటీలో పెట్టి వాళ్ళకి లబ్ధిదారులకి ఇల్లు రాలేదంటే ఏ విధంగా ఇల్లు రాలేదు వాళ్ళకి అంటే ఇంతకుముందు ఆన్లైన్ అయిందా, ఇంతకుముందు వాడు ఇల్లు కట్టుకున్నారా, వాళ్ళకి ల్యాండ్ ఉందా, లేకపోతే వాళ్ళ ఆధార్ కార్డులు తప్పు ఉన్నాయా, రేషన్ కార్డుల పేరు లేదా అనే రకరకాల సమస్యల మీద ఆ ఇందిరమ్మ కమిటీని అడిగితే పాపం వాళ్ళకి తెలియదు కదా. ఆ కమిటీలో ఉన్న ఐదుగురికి తెలవక పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడి ఆ గ్రామానికి సంబంధించిన కార్యదర్శి మీద ఆధారపడటం జరుగుతుంది. మేమేమంటామంటే తెలంగాణ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి మేమే విజ్ఞప్తి చేస్తున్నామంటే, ఇందిరమ్మ కమిటీ ఓకే, చాలా మంచిది, మేము గౌరవిస్తాం. మేమేమంటామంటే కొద్దో గొప్ప నాలెడ్జి ఉండి కొద్దో గొప్ప చదువుకున్న వాళ్ళని ఇందిరమ్మ కమిటీలో పెడితే అసలు వాళ్ళ మూలాలేంది, అసలు వాళ్ళకు ఉందా లేదా, నిజమా కాదా అని తెలుసుకొని ప్రయత్నం చేసి గవర్నమెంట్కి మంచి మెసేజ్ పంపిస్తే నిజమైన లబ్ధిదారులకి అది చెందిద్ది. అలా కాకోకుండా ఒక డమ్మీ లీడర్ లాగా పెట్టి, ఒక డమ్మీ ఇందిరమ్మ లీడర్స్ని పెట్టి మిగతా లీడర్సు కొంతమంది వాళ్ళకి నచ్చిన వాళ్ళని, వాళ్ళకి నచ్చిన పార్టీకి ఓటేసిన వాళ్ళని అనుకొని, వాళ్ళకి నచ్చిన వ్యక్తిగతంగా ఉన్న వాళ్ళని కనుక్కొని, వాళ్ళకి ఇల్లున్నా కానీ ఇంకో ఇల్లు కావాలని చెప్పేసి అని వాళ్ళకి ఇయటం జరుగుతుంది. అసలైన నిరుపేద బిడ్డలకి రావట్లేదు, అసలైన నిరుపేద బిడ్డలకు రావట్లేదు. చా మీరంటారు గుడిసె ఉన్న వాళ్ళకి మొదటి ప్రా ప్రాధాన్యత ఇస్తా అంటారు, రెండోది పెంకులు వేసుకున్న వాళ్ళకి అంటారు, మూడోది రేకులు వేసుకున్న వాళ్ళకి అంటారు, నాలుగోది అసలుకే కొద్దిగా గొప్ప ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అంటారు. మీ స్కీమ్ చాలా గొప్పది, కానీ మేమేమంటాం అంటే అసలు దాని అవకతవకలు అనేవి చాలా ఘోరమైన పద్ధతిలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం మొత్తం పరిస్థితి ఇదే, ఒక ఓన్లీ ఖమ్మం జిల్లా కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇదే. ఎందుకు పెద్ద పెద్ద మీడియాలు మాట్లాడరు దీని గురించి, పెద్ద పెద్ద ఛానళ్ళు ఎందుకు మాట్లాడరు, పెద్ద పెద్ద లీడర్లు ఎందుకు మాట్లాడరు అంటే వాళ్ళు రాజకీయం లబ్ధి కోసం చేస్తారు తప్ప లోతుగా గ్రామాలలోకి వెళ్ళి గ్రామాలలో ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది పైన చోటోపోటో నాయకులకి అస్సలకి తెలియదు. కాబట్టి మేమేమంటాం అంటే గ్రామంలో ఇందిరమ్మ కమిటీ వేసే వాళ్ళని కొద్దిగా గొప్ప చదువుకున్న వాళ్ళని వేస్తే బాగుంటుందని తెలియజేస్తూ, అట్లనే మీరు పెట్టిన పథకం ప్రతి పేదోడికి అందాలంటే ముందు గ్రామాలలో సర్వే చెయ్యండి. మీరు చేసిన సర్వే గవర్నమెంట్కి ఇచ్చే సర్వే కొంతమంది కార్యదర్శులు కానీ కొంతమంది నాయకులు కానీ తప్పుడు ప్రచారం ఇస్తున్నారని చెప్పేసి అని మేము బలంగా చెప్తున్నాం. ఎందుకంటే చాలామందికి ఇల్లు అసలే ఇల్లు లేదు, కొద్దిగా గొప్ప పట్టాలు కట్టుకొని చిన్న చిన్న రేకులు వేసుకొని ఉన్న వాళ్ళకు కూడా మీకు అందులో ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఆన్లైన్ అయింది. ఒక ఇందిరమ్మ రాజ్యం అంటే పది సంవత్సరాలు కేసీఆర్ లేకముందు పది సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, అప్పుడు కూడా మీకు ఆన్లైన్ అయింది. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీలో అది చూపిస్తుందంటే మధ్యలో పది సంవత్సరాలల్లా కేసీఆర్ ప్రభుత్వం వచ్చింది, ఎందుకు అది డిలేట్ కాలేదు? ఎందుకు దాన్ని దాన్ని చూపెట్టి వీళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది అయితే రేషన్ కార్డులో పేరు లేదని ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినా కానీ రేషన్ కార్డులో పేరు లేదని క్యాన్సిల్ చేస్తున్నారు. కొంతమందికి రే ఆధార్ కార్డులో నెంబర్ లేదని క్యాన్సిల్ చేస్తున్నారు. దయచేసి మేము అడిగేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిజమైన లబ్ధిదారులకు ఇవ్వండి మీ పథకాన్ని. మేము ముందుకు తీసుకెళ్ళటానికి కోసం, పేద ప్రజల కోసం మేము కూడా సపోర్ట్ చేయడానికి.